సంస్కృతం ఇది దేవభాష, హిందువులకు మాత్రమే సొంతమైన మన భాష. ఇంతటి మహోన్నతమైన భాషను కాలేజీలలో కూడా బోధిస్తున్నారన్న విషయం తెలిసిందేగా. అయితే అత్యధిక శాతం స్టూడెంట్స్ మార్కుల కోసమే సంస్కృత భాషను ఎంచుకుంటారనుకోండి, అది వేరే విషయం. అయితే దేవభాష అయిన మన సంస్కృతాన్ని ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ నుండి హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళ వరకు Sanskrit అని ఉచ్చరిస్తూ సంస్కృతాన్ని ఖూనీ చేస్తున్నారు. ఏమైనా అంటే తెలుగులో సంస్కృతం అంటారు, ఇంగ్లీష్లో Sanskrit అనాలి అని అంటారు. కొంతమంది అయితే Sanskrit అని పిలవడానికి గొప్పగా, సంస్కృతం అని అనడానికి చులకనగా భావిస్తారు. ఇది శోచనీయం. సంస్కృతం ఎప్పటికీ Sanskrit అవ్వదు, ఎందుకంటే ఇది నామవాచకం, అంటే నౌన్. నామవాచకములు ఏ భాషలోనైనా ఒకే విధంగా పలుకబడతాయి కానీ భాషను బట్టి మారవు. For example Ram, Sita, Bharat, Hindu, Japan, English, Hindi, Telugu, Malayalam, Kannada, Marathi ఇవన్నీ నామవాచకములే. ఇవి ఏ భాషలో ఉపయోగించినా ఇలాగే పలకాల్సిందే కానీ మార్పు చెందవు. అలాగే సంస్కృతం కూడా. చదవక ముందు కాకరకాయ, చదువుకున్నాక కీకరకాయ అన్నట్లు లేదా? కనుక మనమంతా మన సంస్కృతాన్ని సంస్కృతం అని పలుకుదాం. అమెరికన్స్ కూడా సంస్కృతాన్ని సంస్కృతం అని పలకాలి. ఇదే సంస్కృతం భాషకు మనం ఇచ్చే గౌరవం. ఇదే సంస్కృతి. ఏమంటారు?